నమస్తే, welcome to TV2 Telugu news.
ఫిబ్రవరి 14వ తేదీన ఒక పిలుపు పిలవగానే నియోజకవర్గం నలుమూలల నుంచి భారీ ఎత్తులో వచ్చినటువంటి ప్రజలందరికీ కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే సభ అయిపోయిన తర్వాత నేను ఇంటి కార్యక్రమాలు కొన్ని పనులుండి వెళ్ళడం జరిగింది. అయితే ఈ లోపు ఇక్కడ నియోజకవర్గం నుంచి మొత్తం పారిపోయాడని చెప్పని చాలా భారీ ఎత్తులో ప్రచారం జరుగుతూ ఉంది. సరే, ఇది పక్కన పెట్టేస్తే దీని గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. ముఖ్యంగా నేను రాజకీయాల్లోకి రావడానికి కారణం ఏంటంటే, నేను ఈ కావలి నియోజకవర్గంలో బోగోలు మండలంలో ఒక మారుమూల గ్రామంలో చాలా పేద కుటుంబంలో పుట్టాను నేను. అయితే బయటికి వెళ్ళిన తర్వాత వేరే రాష్ట్రంలో వెళ్ళి అక్కడ నివసించి అభివృద్ధి చెందిన తర్వాత మళ్ళీ మన నియోజకవర్గంలో మన ప్రజలందరికీ ఏదో చేయాలన్న ఒక ఉద్దేశంతో నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది. మన 2019లో జనసేన పార్టీ నుంచి పోటీ చేసినప్పుడు ఒకే నినాదం చెప్పాను. అప్పుడు గెలిస్తే న్యాయం చేస్తా, ఓడితే సహాయం చేస్తాననే ఒక నినాదంతో రాజకీయాల్లోకి రావడం జరిగింది. అదేవిధంగా 2019 నుంచి ఇప్పటి వరకు కూడా నేను ఓడిపోయినప్పటికీ నా సేవా కార్యక్రమాలని ఈరోజు కూడా ఆగలేదు, ఇంక ముందు కూడా ఎప్పటికీ ఆగవు, సేవ అనేది జరుగుతూనే ఉంటుంది. ఈసారి ఖచ్చితంగా ఈ యొక్క నియోజకవర్గం ప్రజలకి న్యాయం చేస్తాను. ఎందుకంటే ఇండిపెండెంట్గా 100కి 100 కోట్ల శాతం గెలిచి ఖచ్చితంగా న్యాయం చేస్తాను ఈసారి. ఎందుకు ఇంత ధీమాగా నువ్వు ఒక ఇండిపెండెంట్గా నిలబడుతున్నావు, ఏ పార్టీ అండదండలు లేవు, నువ్వు ఎలా అని చెప్పని మీరందరి తర్వాత క్వశ్చన్లు వేయచ్చు, కానీ వేయక ముందు నేను కూడా మీ అందరికీ ముందే సమాధానం చెప్తాను నేను. ఎందుకంటే నేను బీజేపీలో ఉన్నప్పుడు ఒక ప్రధాన పార్టీ పిలిచి నీకు మంచి ఫ్యూచర్ ఉంది, నువ్వు మంచి పనులు చేసావు, నీకు టికెట్ ఇస్తామని చెప్పి పిలిచి నువ్వు బీసీవి, తక్కువ జాతి వాడివి, నువ్వు పనికిరావని చెప్పని నన్ను టికెట్ ఇవ్వకపోవడం జరిగింది. అయితే నేను ఇప్పుడు మా అందరూ కూడా చెప్తా ఉన్నారు, నా సోదరులందరూ, మేము బీసీని ఎలాగైనా చెప్పని చెప్తాను. నేను ఏమంటానంటే పంచభూతాలు, గాలి, నిప్పు, నీరు, ఆకాశం, భూమి, పంచభూతాలు ఎలాగో నేను కూడా పంచభూతాల్లో ఒకడిని. ఎందుకంటే ప్రకృతిలో భాగమై ప్రతి ఒక్కరి కోసం పనిచేస్తూ ఉంటాను నేను. నా కులము మతము ఏమీ ఉండవు. పేదవాడు కనిపిస్తే ఏదో ఒకటి చేయాలి, అభివృద్ధి పరచాలి వాళ్ళని అనే ఒక మతం తప్ప రెండో మతం కానీ కులం కానీ నాకు ఉండదని చెప్పని తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఎందుకు నేను ఇంత ఖచ్చితంగా గెలుస్తానని చెప్తున్నానంటే, ఇప్పటి వరకు నేను 10 ఏళ్లలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాను. ఇప్పుడు ఈ ఇద్దరు అభ్యర్థులు కూడా 10 ఏళ్ల నుంచి ఒక ఆయన మొత్తం దోచుకోవటం, దాచుకోవటం, మొత్తం అవినీతి చేశారు. అలాగే ఇంకొక వ్యక్తి కూడా ఆయన పదవిలోకి రాకముందు నుంచే అవినీతి చేసి వచ్చారు. కానీ వాళ్ళిద్దరికంటే నేను చాలా మంచి పనులు చేస్తున్నాను, మంచి పేరు ఉంది. నేను కూడా సమాజానికి సేవ చేయాలనే ఒక ఉద్దేశంతో వచ్చాను కాబట్టి ఖచ్చితంగా ప్రజలు నన్ను ఆదరించి ఆశీర్వదిస్తారు, నా ఆశయాన్ని నెరవేర్చడానికి అవకాశం కల్పిస్తారని చెప్పని నేను భావిస్తా ఉన్నాను. ఖచ్చితంగా గెలుస్తాను కూడా. అలాగే నేను ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలియజేసేది ఏంటంటే, మనిషి ఒకేసారి చచ్చిపోతాడు. చచ్చిపోయేటప్పుడు ధర్మం కోసం, జాతి కోసం, మంచి కోసం చచ్చిపోవాలి తప్ప భయపడి చనిపోకూడదు. నేను కూడా ఆ కోవకు చెందినవాడే. ఈ నియోజకవర్గ ప్రజల కోసం ఏమైనా చేయడానికి సిద్ధపడి రాజకీయాల్లోకి వచ్చాను తప్ప భయపడి పారిపోయే క్వశ్చనే ఉండదు. చివరాఖరి వరకు ఈ పోటీలో ఉండి గెలిచి నేను అతి తొందరలో నా యొక్క మేనిఫెస్టో కూడా రిలీజ్ చేస్తాను. తొందరలో మన భారతదేశంలోనే ఎవరు ఇప్పటివరకు చేయనటువంటి ఇండిపెండెంట్ అభ్యర్థిగా మేనిఫెస్టో రిలీజ్ చేయనటువంటి మేనిఫెస్టోని అతి తొందరలో రిలీజ్ చేసి మన దేశంలోనే ఆదర్శవంతంగా తీసుకునేలాగా ఈ నియోజకవర్గాన్ని తీర్చిదిద్దాలని చెప్పని మన నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇంకా మీరు చూస్తూ ఉన్నారు, వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు అంటా ఉంటే అతి భారీ ఎత్తులో ప్రచార రథాలు కానీ కళాకారులు కానీ చాలా పెద్ద ఎత్తులో ప్రచారం నిన్నటి నుంచి స్టార్ట్ చేసాం. ఇంకా కూడా ఉవ్వెత్తున ప్రచారం స్టార్ట్ చేసి ప్రజలందరూ, నేను ఇంతకుముందు కూర్చునేటప్పుడు నేను ఒక్కడనే ఉండేవాడిని, లేకపోతే మా కొండన్న ఇంకోళ్ళు. ఇప్పుడు ఈరోజు నా వెనకాల చూసారు ఎంతమంది ఉన్నారు నాయకులంతా, చాలామంది ఇంకా కుప్పలు కుప్పలుగా వచ్చేవాళ్ళు ఉన్నారు. ఇక్కడ కూర్చోవడానికి ప్లేస్ దొరకదు మాకు, బయట కూడా చాలా మంది ఉన్నారు. ఎందుకంటే మంచి కోసం మంచి పని చేస్తా ఉంటే ప్రకృతి మొత్తం సహకరిస్తుంది, ప్రతి ఒక్కటి భగవంతుడు కూడా సహకరిస్తాడు. మనం మంచి పని చేయడానికి వచ్చాను కాబట్టి ఖచ్చితంగా అందరి సహకారంతో ఇండిపెండెంట్గా గెలిచి ఈ నియోజకవర్గాన్ని భారతదేశంలోనే ఒక నెంబర్ 1 స్థాయికి చేస్తానని చెప్పని మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. మీడియా మిత్రులకి. అంటే
కావలికి చాలా ఉన్నాయి సమస్యలు. బ్రిడ్జి ఒకటి ఉంది, అండర్ డ్రైనేజ్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి. ఈ సమస్యలు కావలి పట్టణంలో చాలా ఉన్నాయి. మీరు గెలిచిన తర్వాత ఫస్ట్గా ఏం చేస్తారు?
మీకు 3 రోజుల తర్వాత కావలిలో నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి సమస్య మీద క్లుప్తంగా నీట్గా ప్రతి ఒక్కటి వివరించి చెప్తాం. 3 రోజుల్లో చెప్తాం మొత్తం.